సో చెప్పేది ఏంటంటే,
Are you ready?
మామూలుగా ప్రతి ఒక్కళ్ళు సర్ది, దగ్గు, జ్వరం వచ్చింది, ఒళ్ళు నొస్తున్నాయి, ఓపిక లేదు ఎందుకంటారు అంటే అది రైనో వైరస్ ద్వారా మన శరీరంలో సోకే అవకాశం ఉంటది. సో మీకు క్లారిటీగా అర్థం కావాలి అంటే ఈ video కంప్లీట్ గా చూడండి. మీకు ఏ టు జెడ్ సర్ది, దగ్గు, జ్వరం ఏ రకంగా వస్తుంది అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. Keep and watch. మన శరీరంలో సర్ది, దగ్గు వచ్చే ప్రధాన కారణం మన ఇమ్యూనిటీ సిస్టమ్ వైరస్లను స్పందించే విధానం వల్ల జరుగుతుంది. ఇప్పుడు దీన్ని ఒక సరళమైన రూపంలో అర్థం చేసుకుందాం. సర్ది ఎందుకు వస్తుంది? సర్ది ఎక్కువగా రైనో వైరస్, ఇన్ఫ్లుయెంజా వైరస్ వంటి వైరస్ల ద్వారా రావడానికి ప్రధాన కారణం అవుతుంది. అలాగే దీనివల్ల మన శరీరంలో వ్యాధులు, క్రిములు ప్రవేశించిన రెండు మూడు రోజులలో జ్వరం రావటం, కాళ్ళు నొప్పులు, తలనొప్పి, రొమ్ము నొయ్యటం, అనేక రకాలైన జ్వరాలు రావటం మొదలవుతూ ఉంటాయి. అలాగే మనం దగ్గినప్పుడు నొప్పి కూడా ఉంటుంది, మరి తలనొప్పి కూడా వస్తుంది. ఇలాగే కొన్ని రోజుల తర్వాత ఒక మూడు నాలుగు రోజుల తర్వాత క్రమంగా మనకు జ్వరం, సర్ది, తలనొప్పి, అలాగే మన శరీరంలో సర్ది, దగ్గు, జ్వరం రావడానికి ప్రధాన కారణం ఏంటో ఇప్పుడు మనం ఈ video లో తెలుసుకుందాం. మనం గాలిలోని సూక్ష్మ జీవుల ద్వారా అణచినాసిక ముక్కులు తేడా లేదా ఎవరైనా తుమ్మినప్పుడు కానీ పేర్లో వచ్చిన బొత్తిళ్ళ ద్వారా కానీ మన శరీరంలోకి దూసుకుపోవడం అనేది జరుగుతూ ఉంటాయి. అలాగే వైరస్లు మన ముక్కు, గొంతు లాంటివి దాటి మన శరీరంలోకి ప్రవేశించిన తర్వాత మన శరీరంలో ఇమ్యూనిటీ సిస్టమ్ వంటివి ఎదుర్కొనే ప్రయత్నంలో సైనస్ల మంట మరియు నీరు కారటం చేస్తుంటాయి. ఇది సర్దికి ముఖ్య కారణమని చెప్పవచ్చు. మరి మనకు సర్దితో పాటు దగ్గు ఎందుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. దగ్గు కూడా శరీర రక్షణ చర్య శ్వాస ద్వారా నాళలోకి ప్రవేశించినప్పుడు ధూళి లేదా పదార్థాలను బయటకు తీయాలనే ఉద్దేశంతో దగ్గు వస్తుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో మన శరీరంలో వాపు, దీనినే ఇన్ఫ్లమేషన్ లేదా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల శ్వాస నాళాలు పట్టిపోగా దగ్గు తలెత్తుతుందని అర్థం. మనకిలా ఎక్కువ సర్ది, దగ్గు ఉన్నప్పుడు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన శరీరంలో వైరస్ కి ప్రతిస్పందిస్తూ కొంతకాలం ఇబ్బంది పడుతూ ఉంటే దానికి ప్రతిఫలంగా దగ్గు, సర్ది వస్తుంటాయి. ఇవి సాధారణంగా మూడు నుండి ఏడు రోజుల వరకు తగ్గిపోతాయి. కానీ మనకు ఎక్కువగా ఉంటే వైద్యున్ని సంప్రదించాలి. అంటే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడమే దీనికి ప్రధాన కారణం అని చెప్పవచ్చు.